శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల తొంభై ఐదవ భాగం పదహారవ అధ్యాయం Daivaasura sampdwibhaga yoga. దైవీ సంపదలో ఆ మొదటి శ్లోకంలో చెప్పినటువంటి తొమ్మిది లక్షణాలలో దైవీ సంపద గుణాలలో మనం ఐదవ గుణం మనం ఇప్పుడు చూద్దాం. ఈ ఐదవ గుణం వచ్చి దమం అన్నమాట. వీటికి ఈ పదాలకి అర్థాలు చెప్పడం చాలా సులభమే మనం అందరం, కానీ అనుభవ అనుభవపూర్వకంగా తెచ్చుకోవడం అనేది మాత్రం ఒక మనకి జన్మలు చాలవన్నమాట. ఇప్పుడు ఆయన కృపాచార్యుడు పాండవులకి శిష్యులందరికీ బోధ చేస్తూ ఉన్నారు. అబద్ధం చెప్పొద్దు, కోపం లేకుండా ఉండాలి, రెండు వాక్యాలని రేపటికి వచ్చి బాగా నేర్చుకుని వచ్చి నా దగ్గర చెప్పాలి అని చెప్పాడు కృపాచార్యుడు. ధర్మరాజు ఒకే వాక్యం చెప్పాడు, అబద్ధం అబద్ధం చెప్పను అనేటువంటి వాక్యం మాత్రం చెప్పాడు. కోపాన్ని అధిగమిస్తాను అన్నాడు, చెప్పలేకపోయాడు అనమాట. కృపాచార్యుని కోపం వచ్చింది. అరే ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరూ నేర్చుకున్నారే, నీకేమైంది, ఆ రెండు వాక్యాలు నేర్చుకోలేకపోయావని ఒక్క గురువు కదా ఒక చెంపదెబ్బ కొట్టాడు. వెంటనే ధర్మరాజు అన్నాడు, నా అభిప్రాయంలో నేర్చుకోవడం అంటే ఏదో వల్లివేయడం కాదు, అది అనుభవంలోకి రావాలి. నాకు అనుభవం రాని దాన్ని నేను చెప్పలేను అన్నాడట. చూడండి, అందుకే యుధిష్ఠిరుడు అయ్యాడు ఆయన. బయట ఆయన యుధిష్ఠిరుడు బయట యుద్ధమే కాదు, అంతర్యుద్ధానికి కూడాను యుద్ధంలో కూడా అతను స్థిరంగా నిలిచాడు ధర్మరాజు అనమాట. గురువుకే ఒక ఆయనకు ఒక కొత్త పాఠం నేర్పగలిగాడు యుధిష్ఠిరుడు అనమాట. కాబట్టి దమము, ఇక్కడ మనం చూస్తుంది ఏంటంటే దమం గురించి. దమం అంటే ఇంద్రియ నిగ్రహము, బా బాహ్యేంద్రియ నిగ్రహం అన్నమాట. అంతరేంద్రియ నిగ్రహం శమము, అది సత్వ సంశుద్ధిలో చూసాం. ఈ దమం అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. బాహ్యేంద్రియాలంటే అవి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. ఐదు ఐదు పది ఉన్నాయి మనకి. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు. ఈ ఇంద్రియాలని కరెక్ట్ నిగ్రహించుకోవడం, కంట్రోల్ చేసుకోవడమే దమము అని అనబడుతుంది అనమాట. అర్థమవుతుందా? మామూలుగా మానవుడి యొక్క సభ్యత సంస్కారాలు అన్నీ కూడాను ఈ దమము పైన ఆధారపడి ఉంటాయి. How far you are going to control your sensory organs అన్నదే నీ యొక్క సంస్కారాన్ని, సభ్యతని డిసైడ్ చేస్తూ ఉంటుందన్నమాట.
మామూలుగా చూడండి, పశువు పచ్చగా కనపడితే చాలు పరిగెత్తిపోతుంది, పశు లక్షణం అది. గడ్డి కనపడితే. ఇంద్రియాలు పశువులు లాంటివి, ఇంద్రియాలు పశువులతో సమానం అన్నమాట. వాటి ఇంద్రియాల వెంట పరిగెత్తేవాడు, వాటికి బానిసై ప్రవర్తించేవాడు కూడాను పశువు కంటే హీనుడుగా ఉండిపోతాడు, నికృష్టుడుగా ఉండిపోతాడు. ఇంద్రియాలు ఎప్పుడు కూడాను తమకు కావాల్సిన వాటిని కోరుకుని పరిగిస్తూ ఉంటాయి, కానీ మనకు కావాల్సిన వాటిని అవి కోరవన్నమాట. ఆత్మ శ్రేయస్సు కోసం పనిచేయవై. ఆత్మ శ్రేయస్సు కోసం ఇంద్రియా ఇంద్రియాలు అనేటువంటి ఈ పశువుల్ని మనం ఎవడైతే అధీనంలో ఉంచుకుంటాడో వాడే పశుపతి అనబడతాడు. ఈ ఇంద్రియాలు అనేటువంటి పశువులని ఆత్మ శ్రేయస్సు కొరక ఎవడైతే కంట్రోల్లో పెట్టుకుంటాడో వాడినే పశుపతి అని పిల్ల అని అన పిలువబడతాడు అటువంటి వాడే అనమాట. మామూలుగా ఈ పశువులు అంటే అవి దేహ ప్రధానమైనటువంటివి జీవులు, అవి భోగ జీవితం వాటికి తగినదే. ఆ పశువులంటే వాటికి ఇన్స్టింక్ట్స్ అనమాట. ఓన్లీ ఇన్స్టింక్ట్ పట్టి అవి పోతూ ఉంటాయన్నమాట. మనసు ఎట్లా చెప్తే అట్లా పరిగిస్తూ ఉంటుందని బుద్ధి అనేది ఉండదు వాటికి. మనసు ఎలా చేస్తే అలా తినాలనిపిస్తే తినిపిస్తాయి. అది పచ్చ మంచి బంగారంటి పొలమైన కచకచ తొక్కేసి తినేస్తాయి అనమాట. కేవలం ఎందుకంటే బుద్ధి అనేది వాటికి పరికరం లేదు కాబట్టి వాటికి మామూలుగా ఇంకా భోగ జీవితం అంటే దాన్ని ఒప్పుకోవచ్చు మనం. అంటే వాటికి ఇన్స్టింక్టల్గా ఉంటాయన్నమాట. ఇన్స్టింక్ట్స్ని బట్టి అవి నడుస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి వాటికి భోగ జీవితం అన్నది సామాన్యమే. కానీ మానవుడు కొన్ని మానవుడు బుద్ధి ప్రధానమైన వాడు. బుద్ధి అనే పరికరం మనకుంది, వాటికి లేనిది మనకున్నది ఏంటంటే బుద్ధి అనమాట. కాబట్టి బుద్ధి ప్రధానమైనటువంటి మానవుడికి ఆ భోగ జీవితం అనేది అధమం. అది మనం మనం పశువుల్లాగా వెళ్ళినట్లయితే ఆ నా ఆ నాలుగు కాళ్ళ పశువుకి మనకి ఏమాత్రం తేడా ఉండదనమాట. కాబట్టి ఏం చెప్తున్నారు ఇక్కడ? పైరుకి తెగురు ఎట్లా పడుతుందో అలాగే పరమార్థానికి భోగవాసనలు ప్రతిబంధకాలు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. అర్థమవుతుందా? మామూలుగా యముడట ఎవరినైనా నిగ్రహించతాడంట, కానీ దమం గల వారిని మాత్రం ఏమీ చేయలేడంట. అదొక మహాత్ములు చెప్తారన్నమాట ఈ మాట. అర్థమైందా? ముందుగానే తనను తాను నిగ్రహించుకున్న వాడి వాడు నిగ్రహించిన వాడే ఉంటాడు వాడు. కాబట్టి వాడు యముని నిగ్రహం అవసరం లేదు, ఇంకా వాడికి యముడు నిగ్రహించాల్సిన పని లేదనమాట. ఇప్పుడు గాంధీ గారి మూడు కోతలు చూస్తాం కదా, చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడకు అని. ఈ మూడు ఇంద్రియాలని గనక జయించినట్లయితే అసలు ఇదే దమం. దమం అంటే ఆ ప్రబలమైనటువంటి ఆ ఇంద్రియాలని కంట్రోల్ చేసుకోవడమే, అంతకుమించి దమం అనే దానికి అర్థమే లేదనమాట.
సరే, ఇక దమాన్ని తారుమారు చేద్దాం. తారుమారు చేస్తే మదం అవుతుందన్నమాట. మదం, ఎన్నో మదాలు మనకి, ధనమదం, విద్యామదం, కులమదం, జనమదం, మదాలు ఎన్నో రకాలు. ప్రధానంగా ఈ మదాలు ఏం చేస్తాయి? వ్యక్తుల్ని అహంకారంతో అహంకారంతో ముంచి నాశనం చేస్తూ ఉంటాయన్నమాట. దమం అనేది దైవీ సంపద, మదం అనేది ఆసురీ సంపద. ఈ దమం అనేది మోక్షానికి దారితీస్తుంది, ఆ మదం అనేది బంధానికి దారితీస్తుంది. పూర్తిగా వ్యతిరేకమైనవి రెండు. మన జంతువుల్లో సింహము దమప్రాణిట. అది సింహం అట సంవత్సరానికి ఒక్కసారే సంతానోత్పత్తి కొరకు రతిలో పాల్గొంటుందట. అది ఆ సంవత్సరేణ కరుతే రతిమేక వారం అంటారు సింహాన్ని గురించి. అందుకే అది సింహము మృగరాజు అయిందనమాట. అరణ్యానికే అది రాజు అయిందనమాట. దాని యొక్క ఆ యొక్క రాజరికము సొంతంగా దాని యొక్క వచ్చినటువంటి ఆ పరాక్రమం సంపాదించిన హక్కు అన్నమాట దాని సింహానిది. అదే ఏనుగుని తీసుకుంటే మదప్రాణి అంట. చూడ్డానికి రూపానికి సింహానికంటే చాలా పెద్దది ఏనుగు, కానీ ఏం లాభం, సింహం ఎదురొచ్చిందంటే ఇది బేర బేర అంటుంది ఏనుగు అనమాట. కాబట్టి ఏనుగు మదప్రాణి, సింహము దమప్రాణి అనని ఉదాహరణలు చెప్తుంటారు మన మహాత్ములు. ఇకపోతే మనం పురాణాల్లో చూసుకున్నట్లయితే ఆమె ఎవరు, ఆమె గాంధారి, దమయంతి, వీళ్ళు ఈ దమానికి వాళ్ళ స్త్రీమూర్తులు ఇప్పటికీ కూడాను ఆ చరిత్రలో నిలిచిపోయిన వాళ్ళు అనమాట. రావణాసురుని తీసుకుందాం, ఇంద్రుణ్ణి కూడా గెలిచాడు కానీ ఇంద్రియాలను గెలవలేక మరణించాడు వాడు రావణాసురుడు. కింద ఎపిసోడ్లో అనుకున్నాం, బ్రహ్మదేవుడు మానవుడి యొక్క శ్రేయస్సు కోసమై మూడు దా దక దాని దా అనేటువంటి దకారాన్ని ఉపదేశించాడు. దయ, దానం, దమం అన్నాం కదా. కాబట్టి దమం కూడా ఆ బ్రహ్మదేవుడు ఉపదేశించినటువంటి మొట్టమొదటి దా అక్షరంతో వచ్చింది దమం అన్నమాట. అర్థమవుతుందా? ఇది మనుషులకి శ్రేయస్సుని కలగజేస్తుంది. ఇంద్రియ నిగ్రహం లేనట్లయితే పరమార్థ రంగంలో, అసలు పరమార్థ రంగమే కాదు ఏ రంగంలో కూడాను ముందుకు పోజాలు. లౌకికంలో కూడాను ఆ ఇంద్రియ నిగ్రహం అనేది లేనట్లయితే వాడు ఎదగడు. కాబట్టి కృష్ణ పరమాత్మ శమదమాల్ని ఇక్కడ మనకి సముచిత స్థానం ఇచ్చాడనమాట. శమం ఎక్కడొచ్చింది? సత్వ సంశుద్ధిలో వచ్చింది. దమం వచ్చి ఇక్కడ చెప్పబడింది అనమాట. కాబట్టి ఇంద్రియాలని అదుపులో పెట్టుకోవడం అన్నది సాధకుడికే కాదు మామూలు మానవుడికి కూడా చాలా అవసరం. వీటిని కానీ అదుపులో పెట్టుకోలేకపోయినట్లయితే సామాజికంగా నీతి నశిస్తుంది. నాగరికత ఉన్న చోట ఏంటంటే ఈ ఈ యొక్క ఈ దమం, ఈ ఇంద్రియ నిగ్రహం అన్నది చాలా అతి ముఖ్యమైనటువంటి అంశంగా మహాత్ములు మనకి చెప్తున్నారు అన్నమాట.
గుర్రాలకి కళ్యాలు వేయి వేయలేదనుకోండి, కళ్యాలు వదిలేసామనుకోండి, అవి పరుగులు ఎత్తుతాయి. ఆ పరుగులు వెంట మనం పరిగెత్తాలన్నమాట. అలాగే ఇంద్రియాల కళ్యాలు కనుక మన చేతిలో లేనట్లయితే ఇంద్రియాలు అనేటువంటి గుర్రాలు మనల్ని ఏ వైపు తీసుకెళ్ళి ఏ అధోగతి పాలు చేస్తాయో మనకే అర్థం కాదన్నమాట. కాబట్టి వాటి ఇంద్రియాలకి శిక్షణ అవసరము, కళ్యాలు అవసరము. కాబట్టి ఇంద్రియాలని నిగ్రహం అనేది మానవుడి యొక్క సక్సెస్కి ఎంతో దోహదం చేస్తుందని ఆ దమము అన్నటువంటి ఆ గుణాన్ని దైవీ సంపదలో చేర్చడం, ఐదవదిగా చేర్చడం జరిగిందనమాట. రేపటి ఎపిసోడ్లో మరొక లక్షణంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారం.